పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండున్నర గంటలు సమావేశమై వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడడం, చంద్రబాబు గారి కారు దగ్గరకు వచ్చి అక్కడ పోయేంత వరకు దగ్గర కారు వరకు వచ్చి ఇట్లా చెప్పి వెళ్ళడం, ఈ విజువల్స్, ఈ డిస్కషన్, ఈ చర్చ ఇవన్నీ చూసిన పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు అసలు మొదట నాదెండ్ల మనోహర్ మీద, తర్వాత పవన్ కళ్యాణ్ మీద ఈ రెండు రోజులు మొన్న రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా కారాలు మిరియాలు నూరుతూ ఉన్నారు. వాళ్ళు ప్రధానంగా పాయింట్అవుట్ చేస్తున్నది నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ చేతులు కట్టుకొని ఇట్లా కింద చూసుకుంటూ ఉండడం. అరే నాదెండ్ల మనోహర్ అట్లా మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ ఆ పక్కన కార్యకర్తలాగా నిలబడడం ఏంది, మొత్తం నాదెండ్ల మనోహర్ గుప్పెట్లోకి తీసేసుకున్నాడు, జనసేన పార్టీని మొత్తం ఇంకేదో చేసేస్తున్నాడు అని వాళ్ళు బాగా ఆగ్రహంగా ఉన్నారు. రెండు, చంద్రబాబు నాయుడు గారికి ఇట్లా చెప్పుకుంటూ బాగా చెప్పుకుంటూ కారు దగ్గరకు వచ్చి మొత్తం అంతే ఆయనే లీడ్ తీసుకుంటుంటే మీరు చూసారు విజువల్, పవన్ కళ్యాణ్ ఎక్కడో ఒక మూల నిలబడి ఉన్నాడు. ఏమైందని తెలియలే. అంటే ఒకటే క్లియర్, చంద్రబాబు పెట్టిన ప్రపోజల్ పవన్ కళ్యాణ్కి నచ్చలే, కానీ వేరే దారి లేదు. ఈ విషయంలోనే జనసేనకు సంబంధించిన ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా గరం గరం ఉన్నారు. నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ఏమో యాభై ఎమ్మెల్యే సీట్లు మన గౌరవప్రదమైన స్థానాలు వస్తాయి, గౌరవప్రదమైన స్థానాలు వస్తాయని ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సీట్లకు పరిమితం అయితే ఇంకెక్కడ గౌరవం, మన పాత్ర ఏంటి, మళ్ళీ మన వాళ్ళ జెండాలు మోయాల్సిందే. పైపెచ్చు ఏమైనా ఒక విమర్శ చేద్దామంటే మీరు వైసీపీకి అమ్ముడు పోయారంటారు, మీరు కోవట్టులు అంటారు, ఇంత దారుణమైంది. అరే నారా లోకేష్ యువగళం ముగింపు పాదయాత్రకు పోను అన్నారు, మళ్ళీ చంద్రబాబు వచ్చి భుజం మీద చేస్తానే మళ్ళీ లొంగిపోవడమేనా, ఇదేంది ఇది? చంద్రబాబుకు అరే ఎవరికీ తల వంచనని చెప్పి వీరావేశంతో ప్రసంగాలు ఇచ్చి చంద్రబాబు భుజం మీద చేయగానే తల వంచేస్తే ఎట్లా? ఇటువంటి కమెంట్లు పోస్టులన్నీ కరడి కట్టిన పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానుల ఏమంటారు ఫేస్బుక్ పోస్టులలో కమెంట్లలో కనిపిస్తున్నాయి. చంద్రబాబు వచ్చి భుజం మీద చేస్తే లొంగిపోతారు, నిర్ణయాన్ని క్షణాలలో మార్చేసుకుంటారు. అంత అయిష్టంగా ఎందుకు, అంత అసంతృప్తిగా ఎందుకు? ఆ మీడియాలో కనిపిస్తున్న విజువల్లో ఏదో మొత్తం కోల్పోయినట్లు ఎందుకు? దా సింగిల్గానే దిగుదాం, ఎవరైనా అధికారంలోకి రాని మనమన్నా బలపడతాం కదా అని పాపం పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులు అయితే గిద్ద గిద్ద పొడుగు రాసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు ఎవడు పట్టించుకునేది? జే ఏమంటారు సిబిఐ మాజీ జేడీ చెబితేనే లక్ష్మీనారాయణ గారు ఆయన నాకు చెప్పే అంతటోడా అని చెప్పి ఆయన బయటకు పంపించేశాడు. ఇంకెవరన్నా చెబుతారేమో అని చెప్పి ముందే కోర్టులని ముద్రేసి ఉన్నారు, ముందే అమ్ముడు పోయారని ముద్రేసి ఉన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు చెబితే దెక్కేది ఎవరు?
పవన్ కళ్యాణ్కి అవేమీ లేవు. జగన్ని దించాలి, ఆయన ఆలోచన అదే. ఎంత అవసరమో చంద్రబాబుకి అంత మద్దతు ఇవ్వాలి, ఎన్ని అవమానాలైనా భరించాలి, నాతో పాటు మీరు భరించండి అని చెప్పి ఆయన ముందే ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు కారాలు మిరియాలు నూరినా దానివల్ల ఫలితం అయితే శూన్యం. వీళ్ళు అనుకున్నట్లు యాభై ఎమ్మెల్యే సీట్ల నో వే, ముప్పైకి మించి ఒకటి ఇవ్వరు చూడండి. ఇరవై ఎనిమిదికే పరిమితం కావాలేమో. ఆ ఇరవై ఎనిమిదిలో ఎంతమంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు పోటీ చేస్తారో చూడాలి, ఎంతమంది వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు పోటీ చేస్తారో చూడాలి. ఇది కానీ కీలకమే, ఎంతమంది చేస్తారో అని. గెలిచిన తర్వాత ఎంతమంది గెలుస్తారో తెలియదు, గెలిచిన తర్వాత ఎంతమంది ఉంటారో లేదో తెలియదు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి అయితే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఆయన అభిమానులకు కూడా నచ్చట్లేదు.